అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం.
पूरा निकालेंगे।
ఈ గార్డెను కొద్దిగా మార్పులు చేసి పాత కుండీలు, పగిలిపోయిన పాట్స్, ఎక్కువగా వాడిపోయిన మొక్కలు, ముదిరిపోయిన మొక్కలు అలాంటివన్నీ తీసేసి మళ్ళీ సరిచేసి శుభ్రం చేసి garden అంతా శుభ్రం చేసి స్టాండ్లు కూడా సరిచేసి మళ్ళీ అమర్చి పెట్టామండి. ఇలా అమర్చి పెట్టిన తర్వాత మీకు మొత్తం తోట చూపించాలి అనుకున్నాను. తోట అంటే టెర్రస్ గార్డెన్ అండి. అయితే మొత్తం ఒకటే వీడియో తీస్తే ఎక్కువ అవుతుంది అని ముందు ఒక భాగం ఆల్రెడీ పోస్ట్ చేశానండి, మొదటి భాగం అని. ఇది రెండవ భాగం, రెండవ ప్రక్క అన్నమాట. ఒక సైడ్ అంతా మొదటి భాగంగా తీశాను, ఇంకొక ప్రక్క అంతా రెండవ భాగంగా వీడియో తీసి పెడుతున్నానండి. చూసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు నాకైతే చాలా బాగా అనిపించింది. కొత్త కొత్త మొక్కలు, పాతవి ఎండిపోయినవి, ముదిరిపోయినవి అన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు చాలా మంచిగా అనిపించిందండి. చూడండి మరి, ఈ గ్రేప్స్ ప్లాంట్ మీకు తెలుసు కదా, అది ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా వచ్చాయండి. ఈ garden ఎప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చూపిస్తూ ఉంటాను కదా. ఈ కుండీలన్నీ ఇలా సరిచేసి పెట్టామండి. అన్నీ కొత్తగా, కొత్త తోటలాగా చాలా శుభ్రంగా, చాలా మంచిగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నాకైతే ఈ garden చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. కాసేపు అన్నీ మర్చిపోయి ఇక్కడ వీటిల్లో తిరుగుతూ ఉంటే హాయిగా అనిపిస్తుందండి. ఎటువంటి ఇబ్బందులైనా మర్చిపోవచ్చు ఈ మొక్కలను చూస్తూ ఉంటే, అంత హ్యాపీగా ఉంటుంది. తప్పక నా garden ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. గ్రౌండ్లో చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది మాకు, మొక్కలు పెట్టుకోవడానికి వీలు పడదు.
క్రింద గ్రౌండ్లో అరటి మొక్కలున్నాయి. గ్రేప్స్ ప్లాంట్ కింద పెట్టి దాన్ని పైకి తీసుకువచ్చాను. అలాగే సన్నజాజి పందిరి కూడా పైకి తీసుకువచ్చానండి. ఈ టెర్రస్ గార్డెన్లో అన్నీ నాకు ఇష్టమైన మొక్కలన్నీ ఇక్కడే పెట్టుకున్నాను. టెర్రస్ గార్డెన్ కానివ్వండి, ఇక్కడ కూడా చోటు లేదనుకోండి బాల్కనీ garden పెట్టుకుంటున్నారు. అలా బాల్కనీలో కూడా కొంచెమే చోటు ఉంటే 4-5 పాట్స్ పెట్టినా సరే ఆ ఆనందమే వేరండి. ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎంత పెద్ద తోట అని కాదు కానీ కొద్ది మొక్కలు పెట్టినా కూడా ఆ సంతోషం పెట్టిన వాళ్ళకి అందరికీ తెలుసండి. మీరు ఎవరైనా ఇప్పటి వరకు మొక్కలు పెట్టకపోతే 2-3 మొక్కలతోటి మొదలు పెట్టండి, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఈ వీడియో చూసి ఒక్కరైనా మొక్కలు పెట్టారు అని చెప్పండి ఫ్రెండ్స్, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇది చూసారా, ఎర్ర గోంగూర. ఇక్కడ ముద్ద శంకు పూలు. ఈ శంకు పూలు టీ కూడా చేస్తూ ఉంటాను. పూజకి కూడా భలే ఉంటాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క మొక్క అన్నీ పరిచయమే, నన్ను పలకరిస్తున్నట్లే ఉంటాయి. ఇదిగోనండి సన్నజాజి పందిరి. క్రింద నుంచి తీసుకొచ్చాను అన్నాను కదా పైకి, ఇది సన్నజాజి పందిరి. ఆ మూల మీద గ్రేప్స్ ప్లాంట్ అక్కడి నుంచి వస్తుంది పైకి. చాలా హ్యాపీగా ఉంటుందండి ఈ చెట్లల్లో కాసేపు గడిపేస్తే. నేను ఊర్లో మా తోట వదిలేసి వచ్చాను కదా ఇక్కడికి. ఆ తోట చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో. నేను అదంతా మిస్ అవుతున్నాను. ఆ ఇష్టంతో, ఆ మొక్కలంటే ఉన్న పిచ్చి ప్రేమతోటి ఇలా చిన్న టెర్రస్ గార్డెన్ పెట్టుకున్నానండి. వీటిని చూస్తే కూడా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంతకుముందు తోట మీకు చూపించాను, చూడని వారు ఎవరైనా ఉంటే మళ్ళీ ఒకసారి ఈసారి తోటకు వెళ్ళినప్పుడు వీడియో తీసుకొచ్చి మీకు చూపిస్తాను. పూజకి పువ్వులు కొనకుండా సరిపోతాయండి. ఎన్ని కొన్నా కానీ మనం పెంచి మనం పూజించిన పూలతో పూజ చేస్తూ ఉంటే కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి. కొంచెం కొంచెంగా కూరగాయలు, కొద్ది కొద్దిగా పళ్ళు వస్తూనే ఉంటాయి. ఎన్ని వచ్చినా సంతోషమేనండి. కొన్ని కొన్ని చాలా తక్కువ వచ్చినా కూడా ఆ సంతోషమే వేరు, చాలా సంతోషం అనిపిస్తుందండి. ద్రాక్ష గుత్తులు చూసారా, ఇంకా పండలేదు ఇవి, పచ్చివి. పచ్చిగా ఉన్నప్పుడు గ్రీన్గా ఉంటాయి, పండిన తర్వాత బ్లాక్గా అవుతాయి.
ఇది తమలపాకు చెట్టు, ఇది దొండపాదు. వస్తూనే ఉంటాయి కాయలు అప్పుడప్పుడు. ఇక్కడ మామిడి చెట్టు ఉందండి, అది కూడా కింద నుంచి పైదాకా వచ్చింది. ఈసారి మామిడి చెట్టు ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇదేనండి, అది ఎలా ఉందో నెక్స్ట్ వీడియో పెడతాను ఫ్రెండ్స్, చూసి ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇదేనండి వీడియో ఈరోజుకి.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. క్రొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you అండి.